అదేవిధంగా రాజ్యసభ సభ్యులు రఘునాథ్ రెడ్డి గారికి, అదేవిధంగా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శ్రీకాంత్ రెడ్డి గారికి, అదే.
ఈ సమావేశానికి పెద్దలు సూచనలు చెప్పేటప్పుడు మన పార్టీ ఆదేశాల ప్రకారం రేపు మన కమిటీలు వేసుకొని విస్తృతంగా గ్రామంలో రచ్చబండ కార్యక్రమం జరిపేదానికి మీరందరూ సంసిద్ధం కావాలని చెప్పేసి నేను కోరుకుంటూ, ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి అందరికీ నా నమస్కారం తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను. ప్రవేశపెడతా అని చెప్పి, సూపర్ సిక్స్ అని చెప్పి, సూపర్ సెవెన్ చెప్పి ఈరోజు పదహారు నెలలు ఏ ఒక్క పథకం కూడా చేయకుండా కేవలం వాళ్ళ ఏలో మీడియా ద్వారా వాళ్ళ సోషల్.
వారు జైలుకి వెళ్ళి రావటానికి కూడా దేవుడి సహాయమే కాదు, మన అందరి మీ అందరి అభిమానం వల్ల వారు విడుదలై వచ్చారు. నెక్స్ట్ మీటింగ్కు వారు వస్తారు, మీ అందరికీ కూడా పర్సనల్గా thanks చెప్తారు. నాకు ముఖ్యంగా పెద్దిరెడ్డి రామచంద్ర గారు ఎంత ముఖ్యమో ఈరోజు ఈ ఆయన చిన్న వయసు కాబట్టి ఆయనతో నేను ఎక్కువగా సన్నిహితంగా ఉంటున్నా, అదొకటి. రెండోది, భవిష్యత్తులో ఇక్కడ ఈరోజు మీటింగ్ ముఖ్యం ఏంటంటే భవిష్యత్తులో మన పార్టీని బలం చేసుకోవాలి. బలం కావాలంటే మన కార్యకర్తలు బలంగా ఉండాలి, కార్యవర్గం బలంగా ఉండాలి. ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్లో నేను కలిసిన ప్రతిసారి జగనన్నను కానీ పెద్దలు అందరూ సజ్జల రామకృష్ణారెడ్డి గారు, సుబ్బారెడ్డి గారు, రామచంద్ర అన్న గారు, వీళ్ళందరికీ నేను అడుగుతున్నది ఏంటంటే పార్టీని మనం బలం చేసుకుందాం. నెక్స్ట్ థర్టీ ఫార్టీ ఇయర్స్లో మన పార్టీ సక్సెస్ఫుల్గా ముందుకెళ్ళాలి. పార్టీ నిర్మాణం ఆంధ్ర మొత్తం ఇండియాలో లోకల్ చిన్న చిన్న పార్టీలన్నీ, ప్రాంతీయ పార్టీలు ఎలా బలంగా ఉన్నాయో అన్ని స్టేట్స్లో గమనించి ఆ విధంగా మన పార్టీ కార్యవర్గాన్ని బలం చేసుకోవాలని నేను ఎప్పుడు మీట్ అయినా అదే రిక్వెస్ట్ చేస్తున్నా. కానీ ఇప్పుడు మన పార్టీ ఆ ఆ విధంగా ముందుకు అడుగులు వేస్తూ ఉంది. చాలా ఇప్పుడు జగన్ గారి ఆదేశాల మేరకు ఈ రోజు ముందు ఈ గత రెండు మూడు నెలల నుంచి అదే కార్యక్రమాలు జరుగుతున్నాయి. డిసెంబర్ లోపల ఈ కమిటీలని వేసుకుంటే మన పార్టీ బలంగా ఉంటుంది. భవిష్యత్తులో మన పార్టీ